Welcome. పట్టణ ప్రథమ పౌరురాలు గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ కట్టా రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రైట్, చెప్పండి, కూర్చోండి. క్లాసికల్ డ్యాన్స్ క్లాసికల్ డ్యాన్స్ మొదలు.
చంద్రచూడ శివశంకర పార్వతి రమణ ನಿನಗೆ ನಮೋ ನಮೋ. చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే నమో నమో. సుందర కర సుందర కర పినాక ధర గజ చర్మాంబరధర గంగాధర గజ చర్మాంబరధర చంద్రచూడ శివశంకర పార్వతి.
తీర్చిదిద్దే అమ్మ ఒడి, భరతమాత ముద్దు బిడ్డల గుండెల సవ్వడి. వైపు స్వాగతం, ఘన సుస్వాగతం. విద్యా వనరులు, ఉపాధ్యాయులు, మౌలిక వసతుల పనితీరు చూడండి, వినరండి. మధ్యాహ్న భోజనం వేసి విద్యార్థుల ప్రగతిని అంచనా వేసి పరిసరాల పరిశుభ్రతపై ప్రశ్నలు వేసి విద్యార్థుల సంరక్షణ సూచనలు ఇవ్వండి. ఆటలు ఆడి ఆపై రెండు పాటలు పాడి.
ఒక సార్థకత చేకూరేటట్లుగా మీరు చదవాలి. వచ్చాము వెళ్ళిపోయామన్నట్లుగా ఉండకూడదు. నిన్న గడ్డి కోయడానికి ఒక ముగ్గురిని పిలిపిస్తే అందులో ఒక అతనికి పని చెప్తుంటే అతను ఏమన్నాడంటే, నేను కూడా ఇక్కడే చదువుకున్నానండి, ఇది మా స్కూలే, మీరు చెప్పిన దానికంటే కూడా ఎక్కువ పని చేస్తానన్నాడు. అంటే అతనికి కూడా ఇది మా స్కూలు, ఇది మా ఊరు అనేటటువంటి ఒక అభిమానం ఉంది. అదే అభిమానం.
గ్రామ పెద్దలు, అలాగే మన గ్రామంలో మన పాఠశాలకి విరాళాలు ఇచ్చి ప్రోత్సహించేటువంటి దాతలు, అలాగే అధికారులు అందరూ కూడా వివిధ మన పాఠశాలకు విచ్చేసి మన.